డ్రగ్స్ అనేది కరోనా 16లో చంపేయడం ఏదో క్లియర్ అయిపోయేది. కానీ పార్ట్స్ పాడైపోయినాయి అనుకో, పార్ట్స్ పాడైపోయినాయి అనుకోండి, నా కారు ఉంది, ఆ కారు టైర్లు పాడైపోయినకో, టైర్లు దొరుకుతాయి స్టోర్లో, అవునా? ఆ టైర్లు దొరుకుతాయి. అట్లా స్టీరింగ్ పోయిందనుకో, స్టీరింగ్ దొరుకుతుంది, కొనేసుకుంటాను. ఇంజిన్ పాడైపోతే ఇంజిన్ దొరుకుతుంది. కానీ నీకు ఇంకో గుండు దొరకదు, ఇంకో లివర్ దొరకదు. అర్థమైందా? మళ్ళీ ఎవరిదైనా ఉంటే ట్రాన్స్ప్లాంట్ చేయాలి, అదేమి మన సెట్ అయ్యేదేం కాదు అది. మళ్ళీ దొరకండి పార్ట్లు. కన్ను పోతే తీసేసి ఇంకో కన్ను తెచ్చేసుకుందాం, అమ్మేస్తున్నారు షాపులు అంటే కుదురుతుందా? కుదరదు. ఇంకోటి లేవు పార్ట్లు. దేవుడు అలా చేశాడు మన బాడీని, మన బాడీని అలా చేశాడండి. మార్కెట్లో కొనుక్కుని ఆ టైపులు ఇవి ఒక్కొక్క పెట్టాడు. చాలా జాగ్రత్తగా మనం ఈ 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు పోతే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ దేహం దేవుని ఆలయం. ఆ మాట చదివారని 2-3 సార్లు చెప్తున్నాను కానీ.